గ్రంథంలో ఇతర మతస్థుల్ని కించపరచమని రాసుంది, ఇతర మతస్థుల్ని దూషించమని రాసుంది, ఇతర మతస్థుల్ని దిగజార్చండి అని రాసుంది? ఎందులోనూ లేదు. వీడెవడు? ఇంకొక మతానికి సంబంధించిన విధానాల్ని, మనుషుల్ని వాటితో పోల్చడానికి ఈ మనిషి ఎవడమ్మా? ఇది రెండు కాళ్ళ పశువా?
బలవంతంగా మతాలు మారుతున్నారు అన్న ఉద్దేశంతో ఆయన మాట్లాడుతున్నారే తప్ప.
బలవంతంగా బలవంతంగా మతం మారుస్తున్నారు, ఓకే, చెప్పు, తప్పు, ఇలా చెయ్యొద్దు, ఇష్టం ఉంటే తీసుకెళ్ళు, కష్టమైతే వదిలేయి, బలవంతం చేయొద్దు అని చెప్పాల్సిన బాధ్యత నీకు ఉంటుంది, అంతవరకే. ఇంకో మతాన్ని నువ్వు గొర్రె మేక అంటున్నావు, మరి మటన్ తింటారు, చికెన్ తింటారు, అన్నీ తింటారుగా, నువ్వు వాళ్ళని అంటున్నావు కదా. మరి ఇక్కడ హిందువులు ఇవన్నీ తింటారుగా, తినరా? ఏమ్మా తినరా?
హ్మ్.
తింటారుగా. మండీలో అయితే పెద్ద ప్లేట్లు పెట్టి మరీ పెడతారు. నువ్వు ఎలా అంటావు ఇంకొక మతానికి సంబంధించిన వ్యక్తుల్ని వాళ్ళు గొర్రెలు అని నువ్వు ఎలా అంటావు? ఇప్పుడు వాళ్ళు గొర్రెలు అంటే మరి నువ్వెవరివి? వాళ్ళు అనొచ్చుగా ఇంకో మాట. గొడవ అనేది ఇలానే మొదలవుతుందమ్మా. ఇద్దరి మనుషుల మధ్య ఉన్న దగ్గరితనం ఇలాంటి మాటల వల్ల దూరం పెరుగుతుంది. నువ్వు ఎలా అంటావు? ఎవరో చెప్పాడు, నాకు పంపించాడు, ఈయన దండం పెట్టుకుందామని వెళ్తే దూరం దూరం అన్నట్టు, చిన్న చేయరు, దూరం దూరం అన్నట్ట, దగ్గర కూడా రావద్దన్నట్ట. అది.